నా పేరు కృష్ణ, నేను స్వామి స్టూడెంట్, అంటే స్వామి అలుమ్నై. అండ్ ఇది ఇవాళ మన ఇక్కడ స్వామిది హండ్రెడ్ భజన్స్, వంద భజన్లు కార్యక్రమం చేస్తున్నాం. స్వామి సెంటనరీ వంద హండ్రెడ్ ఇయర్స్ ఒకేషన్. సో దాంట్లో తార్నాక సమితి హైదరాబాద్, తార్నాక సమితి హైదరాబాద్ బాయ్స్ అండ్ నేను సాయి అలుమ్నై, సాయి ఫ్యామిలీస్ వాళ్ళంతా కుటుంబాలు కలిసి ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నాం ఇక్కడ మన హరికృష్ణ హాల్లో. సో ఈ ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే స్వామితో ఒక కనెక్షన్, స్వామికి ఇది సమర్పిస్తున్నాం ఆ పూజతోని. సో ఐడియా ఏంటంటే అందరూ కలిపి ఎంత స్వామి ఇప్పుడు వంద బాబా డివోటీసే ఉండొచ్చు, ఆ వందల మంది వేల మంది, అంటే ఇప్పుడు ఇక్కడ వందలు ఉండొచ్చు, వేల మంది ఉన్నారు, లక్షల మంది ఆ సిస్టమ్ ఉంది, కోట్ల మందికి హెల్ప్ చేస్తున్నాము.
బాబా డివోషనల్స్.
సో వాళ్ళకు ఒక ఉత్సాహం, ఒక జోష్, ఇక్కడ మన మన వరకు ఒక చిన్న గ్రూప్ ఒక ఒక ఉత్సాహం, ఒక జోష్ ఇచ్చి ముందు ఆ భక్తిని అంటే ఆ సేవల అంటే అంటే చాటుతున్నాము.
అవును. మంచి కార్యక్రమం. చాటుకున్న.
అండ్ బేసిక్లీ ఏంటంటే ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా అవుతున్నాయి, దాని గురించి కూడా కొంచెం మాట్లాడతాం ఇప్పుడు. సో ఐడియా ఏంటంటే ఇది స్వామి మీద ఉన్న ప్రేమని ఒక చూపించే ఒక తీరు. సో దానికి అంటే మీరు చూస్తున్నారు వంద మంది ప్లస్, అంటే ఒక రెండు మూడు వందల మంది ఉన్నారు లోపల, దాంట్లో ఎందరో మంది ఉత్సాహంగా పాటలు పాల్గొంటుండ్రు, పాడుతుండ్రు.
<chuckles> అవును. అవును. అవును.
అంటే కాంపిటీషన్ నడుస్తుంది, నేను పాడాలంటే నేను పాడాలి స్వామిది ఫస్ట్. సో ఈ
భక్తి ఏ విధంగా ఉందో సేవా కార్యక్రమాలు అదే విధంగా మీరు ప్రారంభిస్తున్నారు. ప్రజల్లో కూడా మంచి ఆదరణ ఉంది సాయిరామ్ అని.
సో బేసిక్లీ సో ఇప్పుడు స్వామి హండ్రెడ్ ఇయర్స్ అంటున్నాం కదండి.
మరి మీరు ఇంకా ముందుకు ఏ విధంగా సేవా కార్యక్రమాలు?
So స్వామిది ఇది మనతోని ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ అప్పుడు స్వామి ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు చెప్పిండ్రు నేను అంటే అవతార పురుషుణ్ణి అని.
okay.
సో ఇప్పుడు నెక్స్ట్ అంటే eighty six years, hundred years అవుతుంది స్వామిది ఇప్పుడు.
ఓకే.
సో ఐడియా ఏంటంటే ఇప్పుడు స్వామి ఆర్మీ, సేన, సోల్జర్స్ అనుకోండి, వీళ్ళందరూ స్వామి మెసేజ్ని స్ప్రెడ్ చేయడానికి ఉన్నాము. సో దీన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవచ్చు వచ్చే వంద సంవత్సరాలకు కూడా. సో మీరు చూస్తారు కదా చాలా యూత్ ఎందరికో ఎక్కువ డైరెక్ట్ స్వామి గురించి తెలియకుండొచ్చు, పరిచయాలు కాకుండొచ్చు, కానీ స్వామి సేవాభావం, ఆ ఫిలాసఫీ ఇప్పుడు హెల్త్ కేర్ పరంగా కావనివ్వండి, అంటే మన ఆరోగ్యం ఉండొచ్చు, విద్య గురించి ఉండొచ్చు, ఇప్పుడు మన వాటర్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎన్నో ప్రాజెక్ట్స్, ఎన్నో ఇప్పుడు స్కిల్లింగ్ అంటాం, అంటే ఎన్నో స్కీమ్ ప్రాజెక్ట్స్లలో యూత్ నుంచి సీనియర్ సిటిజన్స్ నుంచి లేడీస్ నుంచి అందరినీ ఒక పాజిటివ్గా వాళ్ళని కలుపుతుంది. వాళ్ళతో వాళ్ళందరి అన్ని సెక్షన్స్కి అన్ని టైప్ ఆఫ్ పీపుల్కి మన హెల్ప్ అవుతుంది సొసైటీలో. సో ఇప్పుడు ఇప్పుడు మన తార్నాక సమితి ఇప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది సార్, దాని గురించి కూడా కొన్ని చెప్తారు.
ఆ! ఓకే. సార్.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాదపద్మంలో హృదయపూర్వక నమస్కారాలు అర్పించుకుంటూ ఈరోజు మనం ఈ ఒక్క వంద భజనలు ఈ ఒకే రోజు వంద భజనలు పాడాలి అనేటువంటి సంకల్పంతో ఈరోజు ఇక్కడ భజన అది పెట్టుకున్నాము. అసలు స్వామివారి వందవ జయంతి సందర్భంగా మనం ఇంటింటికి సాయినామం అనే పేరుతో ఒక వంద మంది కొత్త ఇళ్లల్లో భజనా కార్యక్రమం చేయాలి అని సంకల్పం. ఆ ఫ్యామిలీని స్వామివారితో కన కనెక్ట్ చేసుకొని స్వామి యొక్క ప్రేమని వారికి అందించుతూ వారు స్వామిలో భక్తి భావనను పెంచుకోవాలనే ఉద్దేశంతో మేము ఒక వంద కుటుంబాలకి మనం భజనా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది తొంభై రెండవ తొంభై రెండవ భజన కార్యక్రమం. వంద భజనలతో మనం ఈరోజు ఇక్కడ మనం చేసుకుంటున్నాం. ఈ ఒక ఆర్గనైజేషన్ అంటే సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ అంటే అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని అన్నిటి అందరితో సం సమన్వయం చేసుకునే ఉన్నటువంటి సంస్థ.
సంబట వర్ణాలు.
ఇలాంటి సంస్థ ప్రపంచంలో ఎక్కడా కూడా లేనే లేదు. అది ఒక్కళ్ళకి ప్రేమ. స్వామి అందరినీ ప్రేమించు, అందరికీ సేవ చెయ్యి అనేటువంటి భా మనకి నేర్పారు మాకు. అలాగే మేము కూడా ప్రతి ఒక్కరిని మీరు సేవ చేయండి, మీరు ధన్యులవ్వండి అని మేము కోరుకుంటున్నాం. అలాగే వారిని స్వామివారి యొక్క ప్రేమకి పాత్రలు కావాలని ఆశిస్తూ జై సాయి.
మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు సుబ్రహ్మణ్యం, సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ తార్నాక సమితి convener.
Okay, thank you sir.
And main main ఒకటి.